సో అంటే ఇప్పుడు ఒక బర్నింగ్ ఇష్యూ నడుస్తున్నది, విద్యార్థులు DSCని వాయిదా వేయాలని చెప్పేసి కోరుతున్నారు. మరి ప్రభుత్వం ఏమో కోర్టు అంటే న్యాయపరమైన చిక్కులు వస్తాయి కాబట్టి దాన్ని వాయిదా వేయలేమని చెప్పేసి అని అంటున్నారు. నిరుద్యోగులు అయితే ఆందోళన కొనసాగుతున్నాయి, కొన్ని కొన్ని సెంటర్లలో ఆమరణ నిరాహార దీక్షలు కూడా కొనసాగుతున్నాయి. ఈ పరిణామాలు ఎటు దారి తీయబోతున్నాయి అని అనుకోవచ్చు మనం?
నేనేమంటానంటే ఇప్పుడు న్యాయపరమైన చిక్కులు అంటే చైర్మన్ గారు మీరు చెప్పానండి. చైర్మన్ గారు ఈయన దీనికి ప్రతినిధి. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు వస్తాయో congress పార్టీ వస్తే పక్కన పెడదాం, ముఖ్యమంత్రికి వస్తే పక్కన పెడదాం.
ఓకే.
ఎలాంటి న్యాయపరమైన చిక్కులు వస్తాయో నువ్వు చైర్మన్ నీ మెంబర్లు కూర్చొని వివరించండి, విద్యార్థులకు చెప్పండి, మీడియాకు చెప్పండి, మేధావులతో మాలాంటి వాళ్ళు ఇప్పుడు కోదండరామరెడ్డి నాడు, హరగోపాల్ నాడు, నేనున్నాను, జస్టిస్ చంద్రకుమార్ నాడు, మేమంతా అయితే ఆయన హైకోర్టు జడ్జిగా రిటైర్డ్ అయింది కదా, నేనైతే మొన్న వీఆర్ఎస్ తీసుకున్నా కదా డీన్గా, లా డీన్గానే.
అవును అవును.
న్యాయపరమైన చిక్కులకు పరిష్కారం ఏందో మేము చూపెడతాంగా, ఎట్లాంటివి వస్తాయో చెప్పు, దానికి ఎట్లాంటి పరిష్కారం ఇవ్వాలో మేము కూడా చెప్తాం. మేము అదే చెప్పినాం, మేము ఇప్పుడు నిరుద్యోగులలో కూడా చెప్పినాం, ఎట్లాంటి న్యాయపరమైన చిక్కులు వస్తే చెప్పండి. ఒక ముఖ్యమంత్రి మీద వందలాది కేసులు ఉంటే ఆయన ముఖ్యమంత్రి పాలన చేసుకుంటే ఎట్లాంటి న్యాయపరమైన చిక్కులు వస్తలేవు. మా మల్లన్నైతే పెద్ద బ్లాక్ మెయిలరు, ఆ బ్లాక్ మెయిలర్ అని నువ్వే అన్నావు, అట్లాంటి వాని మీద కొన్ని 150 కేసులు దాకా ఉన్నాయి. ఆయన ఎమ్మెల్సీ కావడానికి ఎక్కడ న్యాయపరమైన చిక్కులు అడ్డం వస్తలేవు. అరే నువ్వు ఇది ఒక అటానమస్ బాడీ, టీజీపీఎస్సీ అనే ఒక అటానమస్ బాడీ, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా దాన్ని తీసుకునే అధికారం ఉంది.
ఓకే.
యూపీఎస్సీకి ఎన్ని పవర్స్ ఉన్నాయో టీజీపీఎస్సీకి అన్ని పవర్స్ ఉన్నాయి.
ఓకే.
సో అదే మోడల్లో పనిచేస్తున్నది కాబట్టి దానికి ఉన్న అటానమస్ పవర్స్ను వదిలేసి ముఖ్యమంత్రి గారు న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పుడు ఎవరండి? ఆయన చెప్పానండి మహేందర్ రెడ్డి గారిని, ఎలాంటి న్యాయపరమైన చిక్కులు వస్తాయో చెప్పానండి. మేము ఉన్నాం ఇక్కడ సలహాలు ఇవ్వడానికి, న్యాయపరమైన చిక్కులు లేకపోతే అడ్వకేట్ జనరల్ పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడదాం ఎట్లాంటి న్యాయపరమైన చిక్కులు ఉన్నాయో వస్తాయో, లేకపోతే ఒక లా ప్రొఫెసర్ ఇంకా ఇంకా మాకంటే సీనియర్లు జడ్జీలు ఉన్నారు వాళ్ళని పిలిపిద్దాం, లేదా supreme court judge retired judge ఉన్నాడు కదా సూర్యసేన రెడ్డి గారా, ఆయన పిలిపిద్దాం.
ఓకే.
అరే న్యాయపరమైన చిక్కులు ఏమొస్తాయో పరిష్కారం నరసింహారెడ్డి, జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నువ్వు కమిటీలు వేసినావు కదా, ఆయన కూడా మాట్లాడిద్దాం ఏనాటి న్యాయపరమైన చిక్కులు వస్తాయో.
నరసింహారెడ్డి గారు కూడా ఉన్నారు. అవును అవును.
ఉన్నారు కదా మా వాళ్ళందరితో కూర్చొని మాట్లాడకుండా ఒక ముఖ్యమంత్రి న్యాయపరమైన చిక్కులు వస్తాయని అనడం ఎక్కడదండి? నా అంచనా ప్రకారంగా గ్రూప్ 1 పోస్టులు ఇవాళ వాళ్ళు 55 ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింది నుండి SC ST BC minority and ఓసీకి కిందికి వెళ్ళి పై దాకా రావాలి. కానీ 29 జియో ప్రకారంగా పైనుండి కిందికి వస్తుంది రిజర్వేషన్.
ఆహా.
అది ఎట్లా వస్తుంది, ఎట్లా సాధ్యమైతే చెప్పండి?
కాదు.
ఇప్పుడు అగ్రవర్ణాలు ఉన్న ఎంతమంది ఇక్కడ 7% ఉన్నారు telangana లో. నువ్వు అది అధికారికంగా ఇచ్చిన జనాభా లెక్కలు, దాంట్లో అగ్రవర్ణ పేదలు ఎంతమంది ఉంటారు? 1% ఉంటారు లేదా 2%, అంతకంటే మించి ఉండరు. నువ్వు ఈ 1% 2% కోసం 10% అమలు చేస్తావా? ఎట్లా అమలు చేస్తావు?
అవును
అరే మేము 93% ఉన్నామండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలము, దాంట్లో పేదలు ఎంతమంది ఉంటారు?
అవును
దాదాపుగా నాకు తెలిసి 70% ఉంటారు. 70% పేదల మిగతా ఉంటే 15 మంది శాతం ధనికులు ఉంటూ ఉండొచ్చు అలా.
అవును.
సో అంటే 70% ఉన్న పేదలకు సంబంధించి మాత్రమట ముందు చూడట, ఏది రిజర్వేషన్ ప్రక్రియను. కానీ 2% ఉన్న వాళ్ళని మాత్రం ముందు ఇస్తారట ప్రయారిటీ.
ఓకే.
అంటే ఏంది అంటే ఈ అగ్రవర్ణాలు 10%లో ఎవరు కూడా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు అలా పోవద్దు, ఓపెన్లకు రావద్దు, వచ్చే అవకాశం కూడా లేదు.
ఓకే.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పర్మిట్ చేయట్లేదు. అది 10% వాళ్ళు కీలకమైన పదవులు కొట్టేస్తారు ఇక వాళ్ళు 10% రిజర్వేషన్. తర్వాత మళ్ళీ ఏంది, మళ్ళీ ఓసీ వస్తుంది, ఓసీలో కూడా వాళ్ళే కొట్టేస్తారు మళ్ళీ. అవునా?
అంటే కింది స్థాయిలకు అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి.
అంతేకాదు చిన్న చిన్న పోస్టులు ఎంఆర్ఓలు అట్లాంటి చిన్న చిన్న పోస్టులు ఏదన్నా ఉంటే కింది స్థాయి వాళ్ళకు అవకాశాలు వస్తాయి.
అంటే ఇప్పుడు ప్రధాన డిమాండ్ ఏంది? నిరుద్యోగులు డిఎస్సిని ఎందుకు వాయిదా వేయండి?
నేనేమంటున్నానంటే 55 జీవోని అమలు చేయమంటున్నా ఒకటి. రెండవది DSC వాయిదా ఎందుకు అడుగుతున్నారు పిల్లలంటే, టెట్ ఎగ్జామ్ మొన్ననే వచ్చింది రిజల్ట్, మీరు నువ్వే చెప్పినావు 2 నెలలు ప్రతి ఎగ్జామ్కు 2 నెలల వ్యవధిస్తానన్నావు.
ఓకే.
మరి టెట్ ఎగ్జామ్కు మిగతా ఎగ్జామ్స్కు 15 రోజుల తేడా ఉన్నది. మరి 15 రోజులలో వీళ్ళు ఎట్లా ప్రిపేర్ అవుతారు? DSC ఎట్లా రాస్తారు? ఇలా నీకు గ్రూప్ 1 సిలబస్ కంటే భిన్నమైన సిలబస్ ఇలా DSCలో ఉంది.
ఓకే.
సో ఆ DSC ప్రిపేర్ కావాలి వాళ్ళు, అటు గ్రూప్ 1 ప్రిపేర్ కావాలి, ఇటు గ్రూప్ 2 కావాలి, గ్రూప్ 3 కావాలి, ఇంకేమైనా ఎగ్జామ్స్ ఉంటే అవి ప్రిపేర్ కావాలి. ఇవన్నీ వీటన్నిటి మధ్యలో కేవలం 15 రోజుల వ్యవధి నెల ఇవ్వకపోతే, మరి 2 నెలల టైం ఇవ్వకపోతే ఎట్లా ప్రిపేర్ అవుతారు?
అవును.
13 సంవత్సరాలుగా అసలు ఉద్యోగం లేదు, ఆయన గ్రూప్ 1 ఇవ్వలేదని అన్నావు. అవును, నిజంగానే గ్రూప్ 1 ఇవ్వలేదు, వాయిదాలు పడ్డాయి, లీకులు అయినా అయిపోయింది, ఆయన తప్పు చేసిండు, ప్రజలు ఆయనకు శిక్ష వేసిండ్రు. మరి నువ్వన్నా కరెక్ట్ చేయాలి కదా దాన్ని. నువ్వు ఇచ్చిన హామీ ఏంది? 1:50 వద్దు, 1:100 చేస్తాం, ఎందుకంటే 13 ఏళ్ళుగా ఉద్యోగాలు రాలేదు కాబట్టి చాలామంది వయసు పోయింది కాబట్టి అందరికీ అవకాశం ఇద్దాం, మెరిట్ వచ్చే వాళ్ళకి అవకాశం ఇద్దాం అన్నావు. మరి ఎందుకు ఇస్తలేవు? మీ డిప్యూటీ సీఎంఏ ఆయన సిఎల్పి లీడర్గా అసెంబ్లీలో తీర్మానం చేసి చెప్పిండు, మేము 1:100 కట్టుబడి ఉన్నాం, రేపు అధికారం రాగానే చేస్తామన్నాడు. చేయమని అడుగుతున్నారు పిల్లలు, తప్పేముందల్లా? గ్రూప్ 2 2000 పెంచమన్నారు, గ్రూప్ 3ని 3000కు పెంచమన్నారు. మీరు ఇచ్చిన హామీల్ని అమలు చేయమంటున్నారు, అది తప్పెట్లయితుంది? మెగా DSC అవి చేస్తానన్నది మీరే, మెగా DSCలో సీట్లు పెంచుతానన్నది మీరే, అంటే ఉద్యోగాల సంఖ్య పెంచుతానన్నది మీరే. మరి ఎందుకు పెంచలేరు? దాదాపు 30,000 ఉంటే నువ్వు 5,000 పెంచుతావా? మరి ఇంకా 20,000 ఏం కావాలి? నువ్వు సరే ఓకే, నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చినావు అంటే ఆగేటోళ్ళు, మరి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు నువ్వు, ఎందుకు ఇవ్వలేదు జాబ్ క్యాలెండర్?
అవును.
ఏం అడ్డం వచ్చింది జాబ్ క్యాలెండర్? నువ్వు ఆల్రెడీ పేపర్లో ప్రకటించినావు కదా ఎన్నికలప్పుడు, ఈ పలాని నెల నుంచి పలాని నెల పలాని రోజు నుండి పలాని రోజు అని మీరు ప్రకటించిందే కదా అది.
అవును.
మరి దాని ప్రకారం ఎందుకు అమలు చేస్తలేరు మీ జాబ్ క్యాలెండరు? మరి ప్రజలు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు? జాబ్ క్యాలెండర్ ఇస్తాము మేము, మిగతా ఉద్యోగాలు ఇస్తామంటే ఎట్లా నమ్ముతారు? ఇంత వయసు పోయినాక 13 ఏళ్ళ వయసు పోయిందండి వాళ్ళది, అంతకుముందు ఉద్యమంలో పోగొట్టుకున్నారు, అవునా?
ఎస్.
10 ఏళ్ళు పోయింది, ఇప్పుడు వచ్చినాక telangana వచ్చినాక 13 ఏళ్ళు పోయింది.
ఎస్.
ఇక వాళ్ళ బతుకులు ఏం కావాలి? ఎప్పుడు ఒక్కొక్కరు 45 దాటుతాను, ఇంకెప్పుడు అవుతారు వాళ్ళకు ఉద్యోగాలు? ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు వాళ్ళ కుటుంబం పెళ్లి చేసుకుంటారు? ఎప్పుడు వాళ్ళ కుటుంబాలను బాగు చేసుకుంటారు, బాగుపడతారు వాళ్ళంతా?
ఓకే.
మరి ఈ సమస్య అర్థం కావాలదా రేవంత్ రెడ్డికి? ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఇష్టం ఉన్నట్టు సంపాదించుకోగలే ఆ తెలివి ఆయనకు ఉన్నది. మరి వీళ్ళంతా పాపం ఎన్ని 30 లక్షల మంది ఇట్లా నీలెక్క భూములు వ్యవహారాలు ఇంకా ఆర్టీఐలో గిటిఐలో ఏషో నీలెక్క సంపాదించలేరు కదా వీళ్ళంతా, అంత తెలివి లేదు కదా వీళ్ళకు.
ఏదో కింద పుస్తకాల మీద అది చేసుకొని చదువుకొని ఏదో డిగ్రీలు సంపాదించుకొని ఏదో ఉద్యోగం వస్తుందని ఆశపడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళకు నువ్వు న్యాయం చేయాలి కానీ అన్యాయం చేస్తే ఎట్లా? నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఎట్లా?
అంటే సో అంటే విద్యార్థులు
ఈవెన్ రాహుల్ గాంధీ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చిండు, ఆయన ఇచ్చిండు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఇద్దరిని పక్కన పెడదాం కొద్దిసేపు. రాహుల్ గాంధీ కూడా చెప్పిండు కదా అమలు చేస్తామని చెప్పి, ఎందుకు చేయలేదు మా రాహుల్ గాంధీ? ఎందుకు మాట్లాడతలేడు రాహుల్ గాంధీ? బీజేపీ మన బీఆర్ఎస్ మీద నేప నెట్టేస్తారు. అరే మీరు అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎట్లా విద్యార్థులు వాడుకున్నారో వీళ్ళు కూడా ఇప్పుడు వాడుకుంటారు విద్యార్థులను. ఎవరైనా వాడుకుంటారు, విద్యార్థులను వాడుకోకుండా అధికారం రావాలని చూసుకుంటారు ఎవరైనా.
అంటే సో అంటే విద్యార్థులు
ఈవెన్ బీజేపీ వాడతలేదా? బీజేపీ కూడా వాడుతుంది కదా.
అయితే విద్యార్థులు అంటే నిరుద్యోగులు కోరే DSCని వాయిదా వేయడం న్యాయపరమైనదే అని మీరు
100% నేను చెప్తున్నా కదా న్యాయపరమైనదే. మీరు ఒకవేళ పెంచినా పెంచకపోయినా, ఉద్యోగాలు పెంచకపోయినా టెట్కు దీనికి DSCకి మధ్యలో కనీసం 2 నెలల గ్యాప్ ఉంటే వాస్ట్ సిలబస్ ఉంది కాబట్టి ప్రిపరేషన్ కోసం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈవెన్ టెట్లో కూడా మీరు చాలా సిలబస్ పెట్టారు.
రద్దు చేయమంటున్నారా, వాయిదా వేయమంటున్నారా?
ఏది రద్దు కాదు, వాయిదా.
అంటే వాయిదా వేస్తే మెగా DSC ప్రకటించాల్సి ఉంటుంది.
మెగా DSC ప్రకటించినా ప్రకటించకపోయినా 2 నెలల టైం ఇవ్వమంటున్నారు వీళ్ళు.
Okay, right.
ఇప్పుడు నెక్స్ట్ క్యాలెండర్లో, జాబ్ క్యాలెండర్లో మిగతా ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు కదా వీళ్ళు. చేయనండి, ఈ ఎగ్జామ్ పెట్టి ఇప్పుడైతే 2 నెలలు వాయిదా వేసి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఇవ్వనియండి, ఆ తర్వాత ఫిలప్ చేయొచ్చు. కానీ ఉన్న వాటిల్లో కొంచెం తెలివి కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చాలా కాలం నుండి వెయిట్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ వయసు దాటిపోతున్నారు కాబట్టి వాళ్ళకి ప్రిపరేషన్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈవెన్ కొంతమంది ఎలక్షన్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది గ్రూప్ 1కు ఆస్పిరెంట్స్ ఉన్నారు ఉద్యోగులలో కూడా, వాళ్ళు కూడా టైం కావాలి. అంత 2-3 నెలల టైం ఎలక్షన్ కోసం పోయింది కాబట్టి వాళ్ళు కూడా టైం కోరుతున్నారు, తప్పేముందల్లా.
ఓకే
సో కాబట్టి న్యాయంగా న్యాయపరంగా ఎక్కడ కూడా ఒక్కటి కూడా చిక్కొచ్చే అవకాశం లేదు.
ఓకే
కాకపోతే వీళ్ళు దాంట్లో లోపాయకారాలు కొన్ని ఉద్యోగాలు అమ్ముకోవడానికి ఏమైనా వ్యవహారాలు చేయడానికి ప్రయత్నం చేస్తే తప్ప దీనికి న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం లేదు.
ఓకే.